మారుతున్న జీవనశైలి కారణంగా చాలా మంది తెలియకుండానే నిద్రలేని సమస్యలతో బాధపడుతున్నారని స్లీప్ థెరప్యూటిక్స్ వ్యవస్థాపకురాలు, స్లీప్ స్పెషలిస్ట్ డాక్టర్ హర్షిని ఎర్రబెల్లి తెలిపారు. ఈ సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారికి చికిత్స అందించేందుకు స్లీప్ థెరప్యూటిక్స్ రెండవ శాఖను కూకట్పల్లిలో ప్రారంభించామన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Italy Florence University professor doctor Lorenzo Corbetta, Bologna University professor doctor Piero Candoli హాజరయ్యారు. నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్న వారికి సరైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ సెంటర్ ప్రారంభించినట్లు డాక్టర్ హర్షిని తెలిపారు.
Into innovation and manufacturing this also, we hope so. But right now we opted this German technology. It's a very small device and it's for the body of the patient, and then
Yes, really very, very small.
yeah, very small.
Yeah.
We'll be able to sense the position.
You change.
Yeah.
Okay.
So all the parasomnias.
It's easier for the patient. Yeah.
Yes, yes, sir. So we always, always when the patient comes, when he sees all this, they'll have a question if you are able to sleep or not.
Lakshman ఉంటున్నాడు మాతో.
Snoring channel and the chin EMG, and there is the limb EMG, which also takes the muzzle twitching and activity. So this is the head box for the EEG channel, and this is the main device. So this main device, in many places, it's like a very big device which is attached bedside. But we opted for German technology. Sometime maybe we will be into innovation. Back Jubilee హిల్స్లో హరీష్ రావు గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మా పేషెంట్ ఫ్లో వల్ల అండ్ వేరే పేషెంట్స్ ఇంకా కూడా బ్రాంచెస్ పెట్టండి, మాకు దూరం అవుతుంది అనడం వల్ల మేము కూకట్పల్లిని సెలెక్ట్ చేసుకొని కూకట్పల్లిలో సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ we have level 1 labs, CPAP machines, treatments and ఈ ఇనాగ్రల్ సెరమనీని బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు, మాజీ ఎంపీ భానుప్రసాద్ గారు, ఎమ్మెల్సీ మరియు ఇద్దరు foreign professors, Professor Piero Candoli and Professor Lorenzo Corbetto from Italy inauguration చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది కేవలం ట్రీట్మెంట్, నిద్ర లేమి సమస్యతో బాధపడే వారికే కాదు, నిద్ర గురించి అవేర్నెస్ లేని వాళ్ళకు కూడా అవేర్నెస్ అనేది చాలా ముఖ్యము. సో గురక అనేది ఒక రోగము, దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు, గురకని సీరియస్గా తీసుకోవాలి. ఇది 2 ఇయర్స్ బ్యాక్ జూబ్లీ హిల్స్లో హరీష్ రావు గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మా